శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. బాబా లీలల్లో కొన్ని మనకి అనుమాన లీలలు మనకు కనబడుతుంటాయి. ఏమిటా అనుమాన లీలలు అంటే, ఒక దగ్గరేమో బాబా మైలను పాటించలేదు, ఒక దగ్గరేమో బాబా మైలను పాటించాడు. అప్పుడు బాబా మైలను అంగీకరించినట్ట, వద్దని చెప్పినట్ట అని ప్రశ్న వస్తుంది కదండి. మనకి ఎప్పుడు రాలే అంటే మనం ఆలోచిస్తారు ఆ విధంగా ఉంది కాబట్టి. ఒక దగ్గర మైల వద్దన్నాడు, ఒక దగ్గర మైల పడావు నువ్వు రాబాకన్నాడు. ఏమిటి కారణం? ఇప్పుడు సపోర్ట్ చేశాడా లేదా వద్దని చెప్పి నిరసించాడా? దానికి శ్రీమతి తార్కాడ్ ఆమె మైల సోకింది, షిరిడికి పోతామంటే పాలకోవ ఇచ్చి పంపించింది, బాబా దాన్ని స్వీకరించాడు. ఇంకొకరు అన్నపూర్ణ భయం ఇంకొకరు వస్తే ఆయన లోపల బస్సులోకి అడుగు పెట్టనివ్వలేదు. ఏమిటి కారణం? ఆయన నిరసించాడా ఏది మైలని, లేదా మైల ఆయన ఆమోదించాడా? ఇది ప్రశ్న. దీనికి ఒకటే, బిక్కుబాయి తన స్నేహితుడు రాధాకృష్ణమాయని బాబా కాపాడలేదనేసి శోకంతో ఒక మాలా నైవేద్యం తీసుకొస్తే బాబా దాన్ని తిరస్కరించారు. అంటే దీనిలో సూక్ష్మం ఏంటి అని మనం ఆలోచిస్తే, గురువు భక్తులకు శ్రేయస్సం కానిది జరగనివ్వరని విశ్వాసం ఉంటే దుఃఖము మమకారము ఉండవు. ఇప్పుడు శ్రీమద్ తార్కాడికి బాబా పట్ల విశ్వాసం, సంపూర్ణ హృదయంతో ఆమె పాలకోవ పంపించింది. ఆమెలో ఎటువంటి బాధ లేదు, భగవంతుడికి నేను నైవేద్యం ఇవ్వాలి అంతే, నా తరపున ఒకడు పోతున్నాడు, అది నైవేద్యం పెట్టేసిన పాలకోవే, ఇంక వేరే అతనికి ఏమి లేదు. ఇక్కడ భావం ఏంది? భగవంతుడికి సమర్పించాలి.
తపన.
ఇంకొకరికి మైల సోకింది, లోపలికి రానిలేదు అంటే ఎవరో చనిపోయినారు, ఆ బాధలో మసీదులో అడుగు పెడుతున్నారు. మరి ఆ బాధలో మసీదులోకి అడుగు పెడితే ఆ సత్ఫలితం ఇస్తుందా? శోకంతో ఉన్నావు అంటే ఏంటి? నాకు దుఃఖం కలిగించేది నా గురువు గారు చేశారు, నా గురువు నన్ను కాపాడలేదు. అందుకే సంపూర్ణ విశ్వాసం ఉంటే దుఃఖము ఉండదు, మమకారము ఉండదు. దుఃఖము ఉండదు, మమకారం ఉండదు. ఈ బిక్కుబాయి బాధపడుతూ రాధాకృష్ణ మీద మమకారము, కాపాడని దుఃఖము. ఇంత మామూలుగానే అండి, మనం మామూలుగా చూసుకుంటాం. ఒకరింటికి పోయినప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రసాదం ఇచ్చారు, ఏదో మనకి ఇచ్చారనుకోండి, తినడానికి ఏదో వస్తువు ఇచ్చారనుకోండి, ఆ వైబ్రేషన్స్, ఆ ప్రభావం మన మనసు మీద ప్రభావితం అవుతుంది. మరి అక్కడ మాత్రం ఎందుకు కాదు? ఒకరితో మాట్లాడడానికి బుద్ధి పడుతుంది, ఒకరిని తప్పించుకోవడానికి బుద్ధి పడుతుంది, ఒకరింటికి ఆహారం తినాలనిపిస్తుంది, ఇంకొకరు వాడు పెట్టినా వద్దనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క మన ప్రవర్తన బట్టి ఆ వస్తువు మీద ప్రభావం ఉంటుంది. ఈ సైన్స్ చెప్పేది, మా సైకిల్ చెప్పేది మాట అదే. ఏ వాడిలో మరి తిన్నావే, వీడిలో తినలేదంటే, వాళ్ళింటికే పోతున్నా వీడింటికి ఎందుకు పోవడం లేదంటే, నువ్వు పక్షపాతంగా ఉన్నాడు అంటే అర్థం లేదు. కాబట్టి ఇక్కడ బాబా సంస్కరించడం లేదు, నిరసించడం లేదు, ఆమోదించడం లేదు. వారి వారి మన ప్రవర్తన బట్టి బాబా అలా చేశారు. నిజంగా మనకి సద్గురుపడి విశ్వాసంగా ఉంటే మన మనసు మైలన భావన రాదు. దీనికి పెద్ద ఉదాహరణ భయాన్ని పటేల్ అండి. వాళ్ళ నాన్న చనిపోయాడు, మరి పక్క రోజే వచ్చి బాబాకి ఎందుకు సేవ చేశాడు? మహర్షి గారు కుమారుడు చనిపోయాడు, మరి సాయంకాలం సత్సంగం ఎందుకు ప్రారంభించారు? అంటే నాకు ఏది మరి శ్రేయస్కరం కాదో భగవంతుడు చేయలేదు, ఇది నాకు శ్రేయస్కరం అందుకు చేశాడు, అందులో నాకు దుఃఖం లేదు, దుఃఖం లేదు, మైల లేదు. అది చెప్పండి ఇక్కడ. దీన్ని అర్థం చేసుకోకుండా మనము మన యొక్క చూస్తుంటాం, ఎవడో మన దూరం దూరం చనిపోయినప్పుడు కూడా అబ్బా మైలు వచ్చేసిందండి మేము ఎక్కడికి పోము అంటుంటాం. మైలు వచ్చిందని కాదు, బా వారం రెస్ట్ వచ్చిందని బా సంతోషం, అంతకుమించి ఇంకేం కాదు.
వాస్తవం అర్థం లేకుండా వాడు పోయాడా పిల్ల నీదేనా మా దాయాది అదే పోయినా పోయినా విడలేదు అంటున్నాను అంటాను. మళ్ళా మళ్ళీ వాడికి మైలండి, వాడు పోవడం నాకు సంతోషం, పైకి మాత్రం నాకు మైలు ఉందని నేను చెప్తున్నాను. అంటే ఇట్లాంటివి నువ్వు సంసించుకోకుండా నువ్వు ఆధ్యాత్మికలా భక్తుడు అని నాకు చెప్పుకోవడం ఎంత సబబు అనే విషయం మీద మనం ఆలోచించుకోవాలండి. ఇక్కడ ఎవరికి కూడా ఆలోచించుకోవాల్సింది ఇక్కడ. అంటే భక్తులు శ్రేష్టం కానీ ఆయన జరగనివ్వడు. మనం పైకి మాట చెప్తాం, శివుని ఆజ్ఞ ఏమైనా పుట్టదు అని పదం వాడతాం. ఒకటి ఇది పెద్ద యాక్సిడెంట్ జరిగి బతి వాటి నూకలు ఉన్నాయిరా, ఒకటి పోయినట్టు వాటి నూకలు లేవురా, ఇవన్నీ పైకి పోయి చెప్తా ఉంటాం. మరి దాన్ని ఎంత సూత్రం ఉంది అది గ్రహించు. ఎవరి కష్టం కలిగినటువంటి అయ్యో పాపం అంటాం. అయ్యో పాపం అంటే అర్థమైంది. అయ్యో పాపం అని పదం వాడుతాం, ఏంటి అర్థము?
పాపం చేశాడు, పాపం చేశాడు అని, పాపం చేశాడు అని.
అమ్మా అర్థం లేదు. అయ్యో పాపం ఏదో నేను అనుకుంటా అయ్యో పాపం అనుకుంటాడు నేను. అయ్యో పాపం అంటే వాడు కష్టం వచ్చింది, వాడు పాపం పడ్డాడు కాబట్టి వాడు కష్టం వచ్చింది అనే ఆలోచన నాకు రాదు. పైగా అయ్యో పాపం అంటాను. అర్థమైంది లేదు మీకు? అంటే ఇక్కడ విషయం వివరిస్తున్నాడండి. ఇక్కడ శుద్ధమైన భక్తి మాత్రమే ఉంటుంది. ఎప్పుడు గురువును సంపూర్ణమైన విశ్వాసంతో మనం ఉంటే ఇక్కడ మైల ఉండదు, ఇంకేది ఉండదు, భక్తి మాత్రమే ఉంటుంది అంతే. అది బయ్యాజీ పాటిల్ చేసింది. ఆ ఒక్క సంగతి గుర్తుపెట్టుకున్న చాలు మన జీవితం ధన్యం. భక్తుడికి మైల ఎక్కడ ఉంటుంది? విదురుడు కృష్ణుడికి తొక్కిచ్చాడు. ఆడ భక్తే కానీ తొక్కని భావం లేదు అక్కడ. అయ్యో తొక్కిస్తున్నాడు నేను అంటాను నేను. అవి తొక్కని వాళ్ళ భక్తి భావంతో ప్రసాదిస్తున్నాడు. మన కృష్ణుడు స్వీకరించాడా స్వీకరించలేదా? ఎంగిరి పళ్ళు కొరికిచ్చింది శబరి, రాముడు తీసుకున్నాడా లేదా? అంటే అక్కడ భక్తిని చూస్తారు. అక్కడ భక్తి ఎప్పుడు వస్తుంది? సంపూర్ణ విశ్వాసం ఉంటే వస్తుంది. విశ్వాసం కాదు, సంపూర్ణమైన విశ్వాసం ఉంటే మాత్రం అది వస్తుంది. కాబట్టి ఇక్కడ సదాశివ అనేవాడు, వాడికి ఆకలిగా ఉంది, ఆకలి పోవాలా, నకనకలాడుతూ ఉన్నాడు. బాబాయ్ పాల కొబ్బరిలో ఒకటి ఇసిరేసినాడు. సరే ప్రసాద్ ఇంటికి తీసుకోవాలనుకున్నాడు. రై తిండ్రా అన్నాడు. సగం ఆకలి తీరింది. మళ్ళీ ఇంకొకటి వేసినాడు. మళ్ళీ దాన్ని పక్కన పెట్టుకున్నాడు, దాన్ని ఒకటి తిరిగిరా అన్నాడు. పూర్తి ఆకలి తీరింది.
మరి ఈ సంఘటన వల్ల మనం తెలుసుకునేది ఏంటి అని ఆలోచించాలి. ఈ సంఘటన మనకేంటి? నకనకలాడుతూ దేవుడు దండం పెట్టబాకండి, ఆడ కూర్చొని జపం చేయబాకండి. మరి ఎంత మాత్రం మనం ఆచరించుకుంటున్నాం? అదే ప్రబోధాన్ని మన తట్టి లేపు, మనం చేసే ఆచరణ తట్టి లేపమంటున్నాడు ఇక్కడ. మరి తట్టి లేపకుండా ఊరికే చదవడము చేయడం వరకు ఎంతవరకు సబబు, ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అంటే, మనకు శ్రేయస్కరం అయిన దాన్ని మనం కోరకనే ఆయన మనకు సమకూరుస్తాడు. వీడికి శ్రేయస్కరం ఎవరికి? సదాశివుకి. ఆకలే, అందుకని బాబా పాలకూర వేశాడు. కాబట్టి మనకు శ్రేయస్కరమైంది ఆయన సమకూరుస్తాడు అని ఈ సంఘటన తెలిపింది. ప్రతి ఒక్క సంఘటన అండి సాయిలీలామృతం ఎన్నిసార్లు చదివానో లెక్కలేదంటాను మళ్ళీ నేను. కానీ ఈ ఒక్క భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ఈ ప్రబోధామృతం ఎన్నిసార్లు చదివినప్పుడు కూడా ఆ సమయానికి ఆ క్షణానికి అనిపిస్తుంది ఇలాగనే ఉండాలని. ఆ క్షణానికి, గంట కూడా కాదు. మళ్ళీ ఆలోచించాడు అది. మళ్ళీ దీన్ని ఇప్పుడు విన్నదాన్ని చదివిన దాన్ని మళ్ళీ ఆలోచించుకుంటుంటే గుర్తుంటుంది. నాకే బాబా అందరికి కప్పులు పోస్తున్నాడు, నాకే ఇవ్వలేదు, నాకు మాత్రం ఎందుకు ఇవ్వలేదు బాబా? పక్షపాతం, వాళ్ళకి మాత్రం ఇచ్చాడు. అక్కడ మన నలుగురిలో పదిలో కూర్చున్నామండి, రెండు పూలే ఉన్నాయి చేతిలో జేబులో, నలుగురు ఉన్నారు ఈడ, ఇలా కనబడడానికి ఇద్దరు ఇచ్చామనుకోండి, అయ్యా ఆమెకి వాళ్ళకే ఇచ్చారు. మళ్ళా అంతా భగవంతుడి ప్రేరణే అంటాను నేను. మళ్ళీ నేను అన్నీ భగవంతుడి ప్రేరణే అంటాను. మళ్ళా నాకేం మాత్రం భగవంతుడి ప్రేరణ మాత్రం కాదు, అది వాడి ప్రేరణ అనుకుంటున్నాడు. అదే బాబా చెప్తున్నాడు. బాబా ఏం చెప్పాడు? ఆ ఫకీర్ ఆజ్ఞ లేదు నీకు ఇవ్వలేదు అన్నాడు. ఆ ఫకీర్ ఆజ్ఞ లేదు నీకు ఇవ్వలేదు అంటే మనం ఒక మాటకి ఎంత మేర కట్టుబడి ఉన్నాము? అంతా భగవద్మయం అంటున్నాం, సకలము నీవే అంటున్నాం, మనసులో మాత్రం అంతా చేసేది నేనే అనుకుంటాను నేను. పైకి మాత్రం సకలం నీవే, అంతా ఆయన చెప్పిస్తున్నాడండి, సత్సంగం నేను చెప్పడం లేదండి, అంతా ఆయన చెప్పిస్తున్నాడు అంటాను నేను.
నేను చెప్పి ఎంత కష్టపడి చదువుతానని చదువుకుని చెప్తానని అని అనుకుంటాను మనసులో, పైకి చెప్పను. మళ్ళా పైకి మెహర్బా కదా, అంతా ఇప్పుడు అంటే నాదే లేదండి అంటాను. మీరు ఇంకా నన్ను అపరభక్తులు అనుకోరు కదా మీరు, అబ్బా ఎంత భక్తుడండి, ఆయన మీద చేసుకోడండి. లోపల మాత్రం లోపల కలబడుతూనే ఉంటుంది, నేను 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 అని. నేను చెప్పేవాళ్ళు ఎవరండి సూర్యపేటలా అనుకుంటా మనసులో నేను. ఇప్పుడు బుద్ధి వస్తుంది ఒక్కొక్కటి. అందుకే ఈ ప్రబోధావతం నా బలహీనతలన్నీ బయటపడతా ఉన్నాయి. ఇదో మాస్టర్కి అవకాశం ఇచ్చాడు తెలుసుకోమని. తెలుసుకున్నాడు కాదు, తెలుసుకోమని అవకాశం ఇచ్చాడు. తెలుసుకుంటే బాగుపడతాం. అది ప్రబోధ యొక్క లక్షణం. అదే సాటి ఒక స్థలం కొన్నాడు, భార్యని పిలిచాడు, రాకపోతే కొట్టను పోయాడు, బాబా వాదించారు. ఏమిటి దీనిలో అర్థం? స్థలం ఎక్కడ పోతే ఆడే ఉంటుంది కదా, అనవసరంగా ఆవేశం తెచ్చుకుంటావు. ఒకసారి ఒంటి మీద దెబ్బ పడితే జీవితాంతం మర్చిపోతారు వాళ్ళు. ఏమన్నా మాట అంటేనే మర్చిపోరు. మరి దీనికి ఇవన్నీ ఆలోచించకుండా ఉంటే మన జీవితం వ్యర్థం. ఇట్లా ఒక్కొక్క సూక్తిలో అంటే భక్తులకు వ్యర్థమైన పట్టుదల తగదు. పట్టుదల ఉండాలన్నాడు. వ్యర్థమైన పట్టుదల పదాలు మనం పట్టుకోవాలి ఇక్కడ. వ్యర్థమైన పట్టుదల, కోపం ఉండు, అవసరమైందని కోపం చేసుకో, అనవసరం కోపం చేసుకుంటాం. ఈ సాటి కూడా అనవసరం పట్టుదలే. ఈ స్థలం ఇప్పుడుగా రేపు చూడొచ్చు కదా అంటే ఏంటి, నేను పురుషుడిని, నేను చెప్తే నువ్వు వినలే, నా మాట నువ్వు గౌరవం ఇవ్వలే, అంతటి నేను లెక్కలేదు నీకా, వేరే వాడు చెప్పే లెక్క ఇంకా ఒకరి వస్తుంది. అప్పుడు వాళ్ళే ఉంటారా, నువ్వు పలాపడు చేసేవాళ్ళయ్యా అంటారు అక్కడి నుంచి రివర్స్. మరి వాళ్ళ ఆహారం దెబ్బతినకూడదు కదా. మీ అమ్మగారు ఏం చేస్తారా, మీ అమ్మగారు ఏం చేస్తారు అంటారు మనకు కూడా. ఇది జరిగే విషయాలే బాబా బయటపడేస్తున్నాడు ఇక్కడ. అక్కడ అంతా చేసుకుని ఏమైనా మనశ్శాంతి ఉంటుందాడా? విధి లేక గతి లేక సర్దుబాటు ఉంటుంది, మతితో సర్దుబాటు ఉండదు. దానికే చెప్తున్నాడు బాబా ఇక్కడ. అందరికీ ఒకరికి సంబంధించింది కాదు ఇది. అంటే ఇది మనకు గుణపాఠమే. ఇక్కడ మాస్టర్ గారు పదాలు చూడండి ఇక్కడ, ఇది మనకు గుణపాఠమే. ఊరికే రాయాలి మాస్టర్ గారు. మాస్టర్ గారు అసలు ఈ గ్రంథం ఏ స్థితిలో రాశాడంటే అసలు అతీతమైన స్థితిలో రాశాడు మాస్టర్ గారు, అంతే. ఏం చెప్తున్నాడు, వ్యర్థమైన పట్టుదల తగదని బాబా తెలిపాడు అంటూ అది మనకు గుణపాఠమే.
మనకు అన్నాడు, ఇంక్లూడింగ్ ఆయన కూడా కలుపుకుంటున్నాడు. ఆయన వివేకవంతుడు కదా, వినయవంతుడు కదా, అందులో మనకు అనే పదం వాడాడు. ఇవి మనం గ్రహించవలసి ఉంది. ఒకటేమో కృష్ణుడు భగవద్ చెప్పిన భావం, నీకు ఇష్టమైతే చెయ్యి. రెండవది ఏమో మైల ఉందా లేదా, వారి వారి సంస్కారాన్ని బట్టి, వారి వారి భావాలను బట్టి వ్యర్థమైన పట్టుదల తగదు. ఈ ప్రబోధామృతం ఎంత తువ్వినా వస్తూనే ఉన్నాయి, ముత్యాలు దొరుకుతూనే ఉన్నాయి. మరి ఇది బాగుంది అనుకున్నప్పటికీ ఇంకోటి చూస్తే ఇంకోటి బాగుండాలి, ఇది బాగుంది అనుకుంటప్పుడు ఇంకోటి బాగుండాలి, మెరస్తా ఉంది. అర్థమైంది లేదు. అటువంటి ఆణిముత్యాలు ఈ గ్రంథం. మన జీవితం చాలదు. ఇట్లాంటి జీవితాలు కొన్ని వేల లక్షల జన్మ జరిగితే తప్ప ఈ బోధామృతాన్ని మనం సరిగా అర్థము అవగాహన చేసుకోలేదు. తీవ్రంగా ప్రయత్నం చేస్తే తప్పకుండా కూడా అర్థం చేసుకోగలం కొన్ని జన్మలకైనా. ఎన్ని జన్మలకైనా భగవంతుని సరిగా అర్థం చేసుకోవడమే మన జీవితం ధన్యం కావాలి. ఇక్కడ భగవంతుడు అంటే బాబా కాదు, జ్ఞానము. మనం ప్రచారించుకుంటాం, బా అంటే జ్ఞానం. జ్ఞానం అర్థం చేసుకోవాలంటే సరైన జీవిత విధానం మనం అలవర్చుకోగలగాలి. అందులో మొట్టమొదటి క్రమశిక్షణ, సత్యమార్గం, న్యాయ పద్ధతి, మంచేదో చెడేదో తెలుసుకోవడం, పరోపకార బుద్ధి, సద్భావమైన ఆలోచనలు, ఆరోగ్యకరమైన అలవాట్లు. ఆరోగ్య అలవాట్ల గురించి చెప్పుకోవచ్చు ఒక అరగంట, ఎక్కడెక్కడ పొరపాటు చేస్తున్నాము, మంచి ఆలోచనలు ఎన్ని వస్తున్నాయి అని బేరీ చేసుకోవడం, పరోపకార బుద్ధి, జేబులోంచి ఖర్చు పెట్టడం కాదు, ఎదుటివాడిని మనం శాంతపరిచినా కూడా పరోపకార బుద్ధి, మంచి ఏది చెడు ఏదో, ఏది న్యాయం ఏది అన్యాయం, ఏది సత్యం ఏది అసత్యం, వీటికన్నిటికీ కనుక్కుంటే డిసిప్లిన్. అది ఈరోజు మన మాస్టర్ గారు ఈ ప్రబోధం ద్వారా అందించిన సందేశం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.